అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మా యొక్క సర్పంచ్ అభ్యర్థి జంగిటి విజయలక్ష్మి గారికి ముందుగా శుభాభినందనలు. మదనపురం గ్రామ పంచాయతీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా పక్క గ్రామం అయినటువంటి పోలపల్లికి అనుసంధానంగా ఉండే ఆ టైంలో జంగిటి నరసింహ గారు తన సొంత చొరవ తీసుకొని గ్రామాన్ని సపరేట్ చేస్తూ మన మన మదనపురానికి గ్రామ పంచాయతీ తేవడం జరిగింది. ఈ పదేళ్ల కాలంలో ప్రస్తుతం రెండు టర్ములు చేసినటువంటి ఒక పెద్ద మనిషి నేనే చెప్పినని గొప్పలు పోతుండు. అది అది మదనపురం గ్రామ ప్రజలు అది అవాస్తవమని గమనించాలి. అలాగే ఈ ప ఈ పదేళ్ల కాలంలో ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొత్త ట్యాంక్ నిర్మాణం చేయమని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ కొత్త ట్యాంక్ నిర్మాణం చేయకుండా ఉన్న ట్యాంక్కే కొత్త రంగు వేసి బిల్లు పెట్టుకోవడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరైతే నరసమ్మ గారి సర్పంచ్ గారి పీరియడ్లో వచ్చినటువంటి సీసీ రోడ్లు అన్నీ తన పీరియడ్లో జరగకుండా తను గెలిచిన తర్వాత అవే సీసీ రోడ్లను తనేసి నేనే గ్రామానికి సీసీ రోడ్లు తెచ్చిన తెచ్చినాని గొప్పలకు పోతుండు. అవన్నీ అవాస్తవాలు. అలాగే అవన్నీ అవాస్తవాలు. ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు తీసేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డు తేకపోవడము, ఉన్న రేషన్ కార్డులను పీకడము, కొంతమంది అంత్యోదయ కార్డులను ఉండే ఆ అంత్యోదయ కార్డును పీకి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళని ఏ విధంగా భయపెట్టాలో ఏ విధంగా బాధ పెట్టాలో అందరికంటే బాగా తనకే తెలుసు. ఈ ఓట్ల ఈ ఎన్నికలు వచ్చిన ప్రతిసారి జనాలకు ఏదో ఆ పూటకు మాయమాటలు చెప్పడము, మభ్యపెట్టడము ఇవి చేస్తూ రెండు టర్ములు గెలిచిండు. ఈసారి అలా కాకుండా ఉన్నత విద్య చదివినటువంటి జంగిటి విజయలక్ష్మి గారిని మేము ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క గ్రామ ప్రజలు మనకి ఎవరితో అయితే పనులు అవుతాయో వాళ్ళని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకోవాలి. అలాగే ఉన్నత విద్య చదివినటువంటి విజయలక్ష్మి గారిని ప్రతి ఏ ఆఫీస్కి పోయినా తను మాట్లాడగలదు, ఏ ఆఫీసర్తోనైనా మాట్లాడగలదు, మనకు కావాల్సిన పని చేయగలదు. చదువుకునే అభ్యర్థిని తీసుకొని వెళ్ళి ఈ అభ్యర్థి ఈ ఆఫీసర్తో మాట్లాడమ్మా, నాకు ఈ పని ఉందని ఏమని అడిగి ఆమెతో పని చేయించుకోగలము. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని గుర్తుంచుకొని మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేయగలరని నా యొక్క మనవి. అలాగే మా ఎనిమిది మంది మా ప్యానల్లో ఎన్నుకొనబడినట్టు ఎనిమిది మంది వార్డు సభ్యులను కూడా గెలిపించగలరని మదనపురం గ్రామానికి మనవించుకుంటున్నాను.